ఏ క్లాస్ చదువుతున్నావు? ఎక్కడ ఏ స్కూల్ ఎక్కడ? ఇదే స్కూల్.
కాకపోతే కొద్దిగా అందరికి వచ్చేటట్టు.
గురవే నమః. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్తే తుభ్యం నమో నమః. సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినామ వదీయమస్తు మా విద్వా విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఓం.
సార్ మీరు కూడా దగ్గర ఉండండి.
రండి, మీరు రండి సార్. అబ్బాయి అయ్యే బీచ్ మే అయ్యే మధు బొంగడినా మనం అందరం కవర్ చేస్తాం. ఇవ్వు ఇయ్యు కంటిన్యూ ఇయ్యు వాళ్ళకి. ఇక నాన్న ఇయ్యు, మేము కూడా ఇస్తాము. అందరికి ఇవ్వాలంటే కొంచెం ఇదవుతుంది కదా. ముగ్గురు నలుగురు మీరు కంటిన్యూ ఇస్తే నాన్న సీను ఈ బిడ్డ గో గో. అదే చిన్నగా ఉన్నది. ఇద్దరు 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 ఆశ్రమాలకు మీరు ఇయ్యరు బిడ్డ. మేము ఇద్దరు ఇద్దరు ఇస్తాము సార్. అప్ దీజియే.
ఫోటో.
తీస్తున్నా తీస్తున్నా.
లాస్ట్
మడతలేకపోతే లైన్లో నిల్చోడు.
God bless you. God bless you. Come fast, Vamshi. జేబులో పెట్టుకున్నాం.
నమస్కారం. ఇటీవలనే మా మిత్రుడు బొందుగుల ప్రసాద్ గారు అకాల మరణంతో మేమందరం కలిసి అదంతా అంటే బాధాకరమైన విషయం ఇది. మా అందరి మనసు కలిచివేసింది. మరి వారి ఆత్మకు శాంతి కలగాలనే ఒక ఉద్దేశంతో వారి సోదరులు మరియు మేము సంస్థ తరపున అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ తరపున ఈరోజు ఇక్కడ తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థ యొక్క స్కూల్లో మేము పిల్లలకు దుప్పట్లు, ఎందుకంటే రానున్న చలికాలంలో పిల్లలు అవస్థలు పడతారు కాబట్టి వారికి దుప్పట్ల పంపిణీని మేము చేపట్టడం జరిగింది. ఈ ఇక్కడ పిల్లలందరూ వాటిని తీసుకున్నారు. అయితే ఏదేమైనా మానవ సేవే మాధవ సేవ. మరి ఎవరైనా మనిషి ప్రతి జీవిలోనూ మరి ఆత్మ ఉంటుంది కాబట్టి మరి ఈ పిల్లలకు సేవ చేయడం ద్వారా మరి మాకు దూరమైన మా మిత్రుడు ప్రసాద్ యొక్క ఆత్మ శాంతిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమాన్ని అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ రాష్ట్ర కోశాధికారి శ్రీనివాస్ మూడా శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించడం, మరి వారి యొక్క సోదరులు ప్రసాద్ గారి సోదరులకు కూడా మేము సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరిన్ని కార్యక్రమాలు ఇక్కడ జరగాలని మరి తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థలో సుమారు ఎనభై మంది నుండి వంద మంది వరకు అనాథ బాలలు పిల్లలు ఉన్నారు ఇక్కడ. సో మరి వారికి ఎవరి సమాజంలో ఎవరికి తోచిన సహాయం వారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మాకు చాలా బాధాకరమైనటువంటి విషయము. మా సోదరి కుమారుడైనటువంటి బొందుల ప్రసాద్ ప్రసాద్ గారు ఇటీవలే మృతి చెందడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కలగాలని నేను అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాను. మరియు ఈ ఇక్కడికి రావడం జరిగి ఈ స్వచ్ఛంద సేవా సంస్థకి రావడం జరిగింది. వారి సోదరులైనటువంటి బొందుగుల భిక్షపతి గారు మరియు బొందుగుల శ్రీనివాస్ గారు వాళ్ళ సోదరుడైనటువంటి బొందుగుల ప్రసాద్ గారి ఆత్మకు శాంతి కలగాలని తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్మూర్లో దుప్పట్ల పంపిణీ చేద్దాము మామయ్య అని చెప్పి నన్ను అడగడం జరిగింది. నేను కూడా వారికి చెప్పినాను, నాయనా మరి మా యొక్క అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ఉంది, దాని ద్వారా మీరు దుప్పట్ల పంపిణీ చేయండి అని చెప్పేసి వారిని కోరడం జరిగింది. వాళ్ళు కూడా దానికి సుముఖత చూపించి ఒప్పుకున్నారు. ఇక్కడ తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్మూర్లో ఎనభై మంది అనాథ పిల్లలు ఉన్నారని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దిలీప్ గారికి మేము సంప్రదించాము. సంప్రదించిన తర్వాత వాళ్ళకు కావలసినటువంటి దుప్పట్లను అనాథ పిల్లలకు మా మేనల్లుడైనటువంటి ప్రసాద్ గారి జ్ఞాపకార్థము వాళ్ళకి వాళ్ళ పంపిణీ చేయడం జరిగింది. మరియు బొందుగుల పరివారము ఏదైతే ఈ ప్రసాద్ వాళ్ళ పరివారం ఉందో అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సరఫు నుంచి వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో నేను మూడా శ్రీనివాస్ గుప్తా, అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ తెలంగాణ రాష్ట్ర కోశాధికారి మరియు నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లిపెద్ది వంశీధర్ గారు, నిజామాబాద్ జిల్లా కోశాధికారి అయినటువంటి గంగోని మధు గారు మరియు నేషనల్ వెబ్ మాస్టర్ మాధవేది సుధాకర్ గారు మరియు క్షత్రియ కళాశాల యొక్క ప్రిన్స్ ఇంజనీరింగ్ కళాశాల యొక్క ప్రధాన అధ్య అధ్యాపకులు మరియు స్వచ్ఛంద సేవా సంస్థ యొక్క
అధ్యాపకులు.
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మాత మా అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ తరపున ఈ కార్యక్రమం మా సంస్థ ద్వారా చేయడం చేసినందుకు గాను మా ఇద్దరి మేనల్లులకి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరియు ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఎన్నో చేపడతాము. ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదించగలరు. మేము ఆ సేవ సరైన.
సరైన వ్యక్తులకు.